Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి జరిగిందని జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కేంద్రంలో కేసీఆర్ జన్మదిన సందర్భంగా ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. ప్రతి ఏటా కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు.
తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆ జగన్మాతని ప్రార్థించుకున్నాం. నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిలదొక్కుకొని గర్వంగా చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సిద్దిపేట జిల్లా ప- ప్రజల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మరి చిన్నకోడూరు మండల ప్రజల పక్షాన, కార్యకర్తల పక్షాన నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి అన్ని రంగాల్లో పదేళ్ల పాటు అన్ని రంగాల్లో మరి ఈ తెలంగాణ అన్ని రంగాలు అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మరి కేసీఆర్ గారు. వారు వంద పుట్టినరోజులు చేసుకోవాలని ప్రజలు కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఇవాళ సాగునీటి రంగం కావచ్చు, తాగునీటి రంగం కావచ్చు, మరి కరెంటులో పురోగతి కావచ్చు, ఇవన్నీ కూడా వారి హయాంలో పదేళ్ల పాటు అభివృద్ధి చెందిన మాట వాస్తవము. ఇవన్నిటినీ కూడా మరి పేద ప్రజలకు అందుబాటులో పెన్షన్స్ కావచ్చు, అన్ని సంక్షేమ పథకాలు అందుబాటులోకి తెచ్చి మరి ఈరోజు తెలంగాణను కాపాడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. వంద వంద సంవత్సరం వంద బర్త్డేలు పూర్తి చేసుకోవాల్సిందిగా మేము ప్రజలందరం కూడా.